ఈ పిలకలైన తర్వాత వేసుకోవచ్చండి, మళ్ళీ మొక్క వస్తుందా. మళ్ళీ ఆ రకంగా అక్కడ ఇక్కడ ఇంకా రోజుకి అమ్మ పది కిలోలు ఉంటుందా?
ఉంటుంది మాయా.
రత్తమ్మ ఏం చేస్తున్నావే?
గుమ్మానికి దండకెడతాకి బంతిపూలు గుస్తున్నానయ్యా.
సరే గుసవే రత్తమ్మ. మనోళ్ళు మన గార్డెన్ చూపించమంటున్నారా? మొక్కలన్నీ చూపించొస్తానే.
ఇంతలోకి వెళ్ళి ఆ మొక్కలన్నీ చూపించిపోయా, దండ గుస్తానని ఇంతలో నేను.
సరే రత్తమ్మ, మా గార్డెన్లో ఏమేమి మొక్కలు చూపించమంటున్నారండి, మీకోసం చూపిస్తానండి. పెరట్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో చూపిస్తా పదండి. ఇది గింజ చిక్కుడు చెట్టు అండి. ఇప్పుడు పూత కింద పడుతుందండి. ఈ గింజ చిక్కుడు పెద్ద చెట్లు అండి. ఇది పాకే చిక్కుడు కాదండి, ఇది కుదురుగా పొదల్లే వేసేస్తుందండి. దీని పక్కన ఈ బంతి చెట్లు అండి. ఇది మిరప మొక్క అండి. ఇది చిలక మొక్క పూల చెట్టు అండి. ఇది సూపులకి గులాబీ పువ్వు వెళ్ళే ఉంటుందండి. ఈ బారుత బంతి మొక్కలు పెట్టామండి. పసుపు బంతిని ఎర్ర బంతి అండి. ఈ బఠానీలు పూల చెట్లు అండి. ఈ సొత్త కూడా బాగా అందంగా ఉంటాయండి. ఈ రెండు బంతి చెట్లు అండి పెద్దవి. ఇది బజ్జీ మిరప అండి. దీంతో బజ్జీ వేసి తింటే యమాగా ఉంటాయండి. కాపు కూడా బాగా కాసిందండి. ఇదో నాటు మిరపండి. ఇది మంట మిరప అంటే కూరలో వేసుకోవచ్చండి. కాయ కూడా బాగా కాసిందండి. పూత పెంత కూడా బాగా ఉంది. ఇది గుంటూరు మిర్చి అండి. ఇది అమ్మ ఘాటు ఉంటుందండి. ఇది కూడా ఆ చెట్టు ఏనండి. ఇవి కూడా ఇరవై చెట్లు పెట్టామండి. ఈ చెట్లకు మందులేం కొడతాను ఉండవండి. పేడకాడ తీసుకుని జోరుగా మొదట్లో పోసేస్తామేనండి. పేడ కల్లాపులాగా ఈ అయ్యే పెరుగుతాయండి. ఈ బారులతో మిరప చెట్లేనండి. చెట్టుకి వంద కాయల దాకా కాసినాయండి. ఈ బారులతో బెండలు పెట్టామండి.
ఇప్పుడే కళ్ళు వచ్చి పింద పడుతుందండి. అంత ముందు కూడా పెట్టామండి బెండలో, అటు కాకపోయి కొత్తగా తీసి మళ్ళీ మొక్కలు పెట్టామండి. పోయినసారి పెట్టాం కానీ బెండ మొక్కలు, బెండ మొక్కలు కాపు అయిపోయిన తర్వాత కోసేసామండి. ఇదిగోనండి వాటికి కూడా కాయలు కాసినాయి. ఆ మూడు పక్క నుండి పిలకలు వచ్చినాయండి. ఈ కాయలు కూర వండుకోవచ్చు, ఎండపెట్టి విత్తనాలు కూడా వాడుకోవచ్చు అండి. ఇవి కూడా బాగా వచ్చినాయండి. మట్టి సారాన్ని బట్టి భూమి బలాన్ని బట్టి వచ్చినాయండి. ఇదేమో బొప్పాయి చెట్టు అండి. బొప్పాయి చెట్టుకి పింద పడిందండి. ఇది నాటు బొప్పాయి అండి, చాలా బాగుంటుంది. ఇదేమో నాటు గోంగూర అండి. చెట్లు బాగా పెరిగి ముదిరిపోయినాయండి, మళ్ళీ ఇంకోసారి వేయాలండి. ఇవేమో తోటకూర చెట్లు అండి. ఇదేమో కనకాంబర చెట్టు అండి, పూలు కూడా పోతున్నాయి. ఇవేమో కాగడ మళ్ళీ అండి. ఇదేమో టమాటా అండి, బాగా కాపాడిందండి. కాయలు కూడా గుత్తులు గుత్తులు కాస్తున్నాయండి. ఈ ఒక్క చెట్టుని యాభై కాయలు దాకా పడినాయండి సుమారుగా. టమాటా మటుకు బాగా కాసిందండి. ఇవన్నీ బంతి మొక్కలండి. ఎర్ర బంతి అండి, ఇది పసుపు బంతి అండి. ఇది పెద్ద Vepachettu. ఈ Vepachettu భలే నీడగా ఉంటుందండి. ఈ చెట్టు కింద ఒక నిమ్మకాయ చెట్లు వేసిందండి. దీన్ని తీసి మనం తర్వాత పక్కన పెట్టాలి. అదేమో తాటి చెట్టు అండి. ఆ తాటి చెట్టునేనండి తాటి బూరెలు కూడా చేసింది. మంచి గుజ్జుగల్ల కాయండి. ఇవన్నీ వంగ చెట్లు అండి. మొన్న ఉప్పు చేప కూడా వేసి ఉండేవాడి, యమాగా ఉండేయండి. వంకాయ కాపు కూడా బాగా వచ్చిందండి. ఇదేమో మన పెద్ద కంద చెట్టు అండి, ఉగ్గిపోయి వాడిపోయిందండి. దీంట్లో కంద పెద్దది ఉంటుందండి. రాంబాబు, కంద మొక్క తయారైపోయింది, తవ్వుతాకు రారా రాంబాబు.
సరే తవ్వుతా పాదా.
అదా మళ్ళీ పిల్లకలు వేసుకుంటే మొక్క వచ్చేస్తుందండి, పెద్ద కంద అయిద్దండి. కంద తవ్వేప్పుడు పొలుగు ఎడంగా వేసి తవ్వుకోవాలండి. పొలుగు కంద మీద పడితే డ్యామేజ్ అయిద్దండి. చూసుకుని నిదానంగా తీసుకోవాలండి. కంద ఐదారు రోజులు ఎండబెట్టుకోవాలండి. తర్వాత వండుకుంటే బాగుంటుందండి. రాంబాబు పది కిలోలు ఉంటుందా?
ఉంటుంది మాయా.
ఇది కొండపిండి ఆకండి. ఇది ఆయుర్వేదంగా బాగా ఉపయోగపడుద్దండి. కిడ్నీలో రాళ్ళు ఉండాలి బాగా పనిచేస్తుందండి. దీని ఆకుతో పప్పు కూడా వండొచ్చండి. ఒక రోజున మనం వండుదామండి. ఇది గోరు చిక్కుడు అండి. ఈ గోరు చిక్కుడుతో మొన్న కొబ్బరి వేసి వండామండి, భలే రుచిగా ఉందండి. ఈ చిక్కుడుకాయలు కూడా బాగా కాసినాయండి. ఇవి కూడా బజ్జీ మిరపకాయలేనండి. ఇవి కూడా వంకాయ చెట్లు అండి. ఇంకో టమాటా మొక్క అండి గుబురుగా వేసేసిందండి. ఒక టమాటా పండిందండి. ఇవి కూడా గోరు చిక్కుడు చెట్లు ఏంటంటే బాగా కాసినాయి.
ఇది మందారపు చెట్టు అండి. ఇది నిమ్మ చెట్టు అండి. ఇది నాటు నిమ్మ చెట్టు అండి. ఇది సంవత్సరం బాగానే కాస్తానే ఉంటుందండి నిమ్మ.
ఈ నిమ్మకాయల కూడా రసం బాగా దిట్టంగా ఉంటుందండి.
ఇది సీతాఫలం చెట్టు అండి. ఇది ఇంకో మందార చెట్టు అండి. ఇది చిన్న కనకాంబరం అండి. ఇది సుక్కమల్లి పూల చెట్టు అండి. ఇదిగోనండి సుక్కమల్లి.
ఈ కొబ్బరి చెట్లు అండి యమా నీడగా ఉంటున్నాయండి. ఇది కొబ్బరి చెట్టు పెద్దదండి, కాయలు కూడా బాగా కాస్తాయండి. ఇదేనండి మా గార్డెన్. గార్డెన్ కానీ నచ్చితే లైక్ చేయండి అండి. మా గార్డెన్ మొక్కలక ఏ మొక్కకైనా మందులైనా కొట్టలేదండి. ఈ ఇంటి ముందు కూడా ఖాళీ స్థలం అంటే ఇట్టాగా మొక్కలు పెంచుకోండి అండి. బయట షాపుల్లో కూరగాయలు కొనాల్సిన పని ఉండదండి. కూరగాయలు మనమే పండించుకోవచ్చండి. ఇంతేనండి ఈ రోజు వీడియో. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.